నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి శుక్రవారం వినూత్న విధానాలను అనుసరించి మేడ మీద వివిధ రకాల మొక్కలను పెంచుతూ ఓవైపు ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఉత్పత్తి చేస్తూ మరోవైపు ప్రకృతి సంరక్షిస్తున్న మిద్దె సాగుదారుల విజయగాథలను, వారి సాగు అనుభవాలను మీ ముందుకు ఉంచుతోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఇవాల్టి కార్యక్రమంలో భాగంగా మనం మాదాపూర్కు చెందిన చంద్రకళ గారి కలకలలాడే మిద్దె తోట అందాలను చూసేద్దాం పదండి. చుట్టూ వాహనాల రణగొణ ధ్వనులు, ఎటు చూసినా ఎత్తైన బిల్డింగ్లు, ఇంటి ముందే మెట్రో మార్గం, సాక్షాత్తు కాంక్రీట్ జంగల్. కానీ హైదరాబాద్లోని మాదాపూర్కు చెందిన చంద్రకళ, ఆమె కుటుంబ సభ్యులు మాత్రం మేడ మీద పచ్చటి వనంలో సేదదీరుతున్నారు. మొక్కల మీద ఇష్టంతో కాస్త ఓపిక చేసుకుని సుందరమైన మిద్దె తోటను నిర్వహిస్తూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇంటి పట్టునే పొందుతున్నారు. గత 30 ఏళ్లుగా ఇంటి చుట్టూ మొక్కలు పెంచే అలవాటు ఉన్న చంద్రకళ గారు కరోనా లాక్డౌన్ సమయంలో మేడ మీద పంటలు పండించాలన్న నిర్ణయానికి వచ్చారు. మార్కెట్లో రసాయనాలతో పండుతున్న ఆహారాన్ని తినే కన్నా నమ్మకంతో మొక్కల మీద ఇష్టంతో సేంద్రియ విధానాలను అనుసరించి ఇంటి పట్టునే కుటుంబానికి సరిపడా ఆహారాన్ని పండించుకుంటే ఆ ఆనందమే వేరంటున్నారు ఈ సాగుదారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మేడ మీద మొక్కల మధ్య గడుపుతుండటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందంటున్నారు.
నాకు చిన్నప్పటి నుండి చెట్లు అంటే చాలా ఇష్టము. మా పెళ్ళైన తర్వాత కూడా మా వారు నాకు ఎప్పుడు చెట్లు కొనిపించేవాళ్ళు, ఎరువు అవైనా ఎర్రమట్టి అంతా వేయించేవాళ్ళు. కనుక నా దగ్గర ఎప్పుడు చెట్లు ఉండేవి, దాదాపు 30 years నుండి చెట్లు ఉండేవి. అయితే ఈ terrace garden మాత్రం మొన్న ఫస్ట్ లాక్డౌన్లో స్టార్ట్ చేసాము. లాక్డౌన్లో కొంత స్టార్ట్ చేసాము, సెకండ్ లాక్డౌన్లో కంప్లీట్ చేసాము. ఏంటంటే ఈ terrace garden కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందంటే, రఘురోత్తమ రెడ్డి అని, మళ్ళీ తర్వాత పిన్నాక పద్మ అని వాళ్ళు కూరగాయలు ఇంట్లో పండించుకోవడం ద్వారా మేము కూడా కెమికల్ ఫుడ్ ఎందుకు తినాలి, ఎక్కడ చూసినా కెమికల్తో కూరగాయలు తయారవుతున్నాయి కదా, అందుకని మా terrace garden మీద ఓన్గా ఆర్గానిక్గా పండించుకుంటే బాగుంటుందని నాకు కూడా ఇష్టంతో ఈ పని చేస్తున్నాను. ఫన్ గార్డెనింగ్ అని వాళ్ళు ఎక్కడో మన సైడ్ కాదు, నార్త్ సైడ్ అనుకుంటా. తన ఛానల్ చూసినప్పుడు నేను కూడా ఇట్లా 3 స్టెప్స్ స్టాండ్ చేయించుకోవాలనుకున్నప్పుడు మా వారు బై గాడ్స్ గ్రేస్ ఇది నాకు గిఫ్ట్, దేవుడిచ్చిన ఇక గిఫ్ట్ అన్నట్టు నాకు ఈ terrace garden. ఇంత అందమైన terrace garden మా వారి ద్వారా దేవుడు నాకు అనుగ్రహించాడు. కనుక నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రొద్దున లేవగానే బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకొని ఫస్ట్ టీ తాగి, టీ తీసుకొని ఇక్కడికి వస్తాను. టీ తీసుకొని ఇక్కడికి వచ్చి చెట్ల మధ్యలో టీ తాగుతూ చాలా ఎంజాయ్ చేస్తుంటాను. తర్వాత మళ్ళీ ఈవినింగ్ వచ్చి చెట్లను చూసుకుంటూ ఎక్కడ ఏముంది గడ్డి పెరగడము, చెట్లను చూసుకోవడం. ఇవి ఒక చిన్న పిల్లల్లాగా మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు యుఎస్ఏలో ఉంటారు. కనుక మేము ఇద్దరం ఉంటాం కనుక మా వారు బిజినెస్ చూసుకుంటారు. నేను ఈ చెట్ల మధ్యలో చాలా హ్యాపీగా అన్నిటితో తిరుగుతూ మాట్లాడుతూ వీటికి చెట్లకు నీళ్ళు పోస్తున్నప్పుడు మా దేవుని వాక్యం వింటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. లాక్డౌన్ అంతా మాకు ఎంత హ్యాపీగా గడిచిపోయిందంటే లాక్డౌన్ ఉందా లేదా అన్నట్టుగా ఉదయం సాయంత్రం ఇక్కడ వచ్చి చాలా కాలక్షేపం చేసేవాళ్ళం. గార్డెనింగ్ నిజంగా ప్రతి ఒక్కరికి ఎంత రిఫ్రెష్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మొక్కల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు terrace garden పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే బయట ఎక్కడ చూసినా కెమికల్తో పండిస్తున్నారు కూరగాయలు, వాటితో తినడం వల్ల ఎన్నో రోగాలు వస్తాయి. వీటికి బలం రావడానికి నేను ఏది కూడా కెమికల్ వాడట్లేదండి, ఏదైనా ఆర్గానిక్గానే వాడుతున్నాను. యూట్యూబ్లో చూస్తాను, నాకు కూడా ఏం తెలియదు. యూట్యూబ్లో చూసి ఎగ్ ఎమల్షన్ ఎట్లా వాడాలి, పినాక పద్మ ఎక్కువ నేను చూస్తాను తనవి. అలా తయారు చేసి వారానికి ఒకసారి కొట్టాల్సింది, ఒక్కొక్కసారి కుదరనప్పుడు వారానికి ఒకసారి కొట్టను, కుదిరినప్పుడల్లా ఒకసారి ఎగ్ ఎమల్షన్. పీజీ గార్డెన్ అతను ఇది ఫిష్ ఎమినో యాసిడ్ అని ఈ కొన్ని ఆయన తయారు చేసినవి నేను వాడుతుంటాను. అలాగా వీటికి బలముకు ఎరువులు వేస్తాను, మేక ఎరువులు వేస్తుంటాను. తర్వాత ఈ పశువుల ఎరువులు వాడుతుంటాను.
మొక్కలు బలంగా ఎదగటానికి ఎలాంటి రసాయనాలు వాడటం లేదని, పూర్తి ఆర్గానిక్ ఎరువులనే వినియోగిస్తున్నట్లు చంద్రకళ చెబుతున్నారు. మేక, పశువుల ఎరువుతో పాటు వంటింటి వ్యర్థాలతోనే మొక్కలకు పోషకాలు అందిస్తున్నారు. వాటితో పాటు సామాజిక మాధ్యమాల ద్వారా తోటి మిద్దె సాగుదారులకు అవలంబిస్తున్న విధానాలను అందిపుచ్చుకొని ఆరోగ్యకరమైన వాతావరణంలో మొక్కల పెంపకం చేస్తున్నారు. మేడ మీద బరువు పెరగకుండా, ఫ్లోరింగ్ లీకేజీలు లేకుండా ఉండేందుకు తేలికపాటి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకున్నారు. మట్టి, కంపోస్ట్, కోకోపీట్, వేప పిండి మిశ్రమాలను సమపాళ్లలో కలుపుకొని కుండీల్లో వివిధ రకాల పూలు, కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలు పెంచుతున్నారు. మొక్కల పెంపకం అంటే ఇష్టముంటే ఎంతటి కష్టమైన పనైనా సునాయాసంగా చేయగలమని చెబుతున్నారు.
మట్టి మిశ్రమానికి వస్తే కోకోపిట్ ఒక పార్ట్, తర్వాత ఈ మట్టి ఒక పార్ట్, కంపోస్ట్ ఒక పార్ట్, తర్వాత వేపపిండి ఒక 10% అట్లా అవన్నీ కలిపి అన్నీ ఇట్లా సెటప్ చేసుకున్నామండి. ఎందుకంటే బరువు లేకుండా ఉండాలి, తర్వాత మట్టి కూడా లూజ్గా ఉండడానికి అలా వాడితే మంచిది. చాలామంది అనుకుంటారు మిద్దె మీద మరి బరువు ఎక్కువ అవుతుందేమో అని అనుకుంటారు. కనుక బరువు లేకుండా ఉండడానికి మనము ఇది కోకోపిట్ తర్వాత కంపోస్ట్ వాడడం ద్వారా చాలా లైట్ వెయిట్గానే ఉంటుంది. అందుకని అవి వాడితే లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఏముండదని అలా వాడుతుంటాము. ఇంకా ఫ్లోరింగ్ విషయం వస్తే కింద లీకేజ్ అవుతుందేమో అని చెప్పేసి అనుకుంటారేమో, కానీ ఈ స్టాండ్స్ ఐడియాని బట్టి కింద వాటర్ కూడా నిల్వదండి. కింద ఎప్పటికప్పుడు వాటరు అయిపోతుంది. మేము ఇలా టైల్స్ వేసుకున్నాము వాటర్ ప్రూఫ్తో, కనుక వాటర్ ప్రాబ్లం కూడా ఏముండదు, లీకేజ్ ప్రాబ్లం కూడా ఉండదు. మనకి ఇష్టం ఉంటే కష్టమైనా చేయగలుగుతామని నేనే దానికి సాదృశ్యము.
మొక్కలంటే ఎంతో ఇష్టం కాబట్టి ప్రతి మొక్క తన మేడ మీద ఉండాలనుకుంటారు చంద్రకళ. అందుకే అన్ని రకాల కూరగాయలు, పూలు, పండ్లు, ఔషధ మొక్కలను పెంచుతున్నారు. నేల మీద పెంచకపోయినా కుండీల్లో పెంచుతున్న మొక్కలకు అన్ని పోషకాలు అందిస్తుండటం వల్ల ఎంతో మంచి ఫలసాయం పొందుతున్నామని తెలిపారు. ఇంటి పట్టున పెంచిన కూరగాయలు కాబట్టి వంట త్వరగా పూర్తి కావడమే కాకుండా రుచిగా కూడా ఉంటుందని అంటున్నారు.
బయట పెస్టిసైడ్ వాడినవి ఎందుకు మనం తెచ్చుకొని రోగాల పాలవ్వాలి? మనకు సౌకర్యంగా ఉంది, పెట్టుకోగలుగుతాము, ఓపిక ఉంది అనుకుంటే, ఇష్టం ఉంటే కంపల్సరీ కష్టమైనా జయిస్తాము. కనుక నాకు చాలా ఇష్టం కనుక ఆకుకూరలు, కూరగాయలు అట్లా సీడ్లింగ్ వేసి స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో మనకు ఎక్స్పీరియన్స్ లేక ఒకసారి వస్తాయి, ఒకసారి రావు, వాటికి పురుగు వస్తుంటుంది. అయితే నేను ప్రతి దానికి యూట్యూబ్ ఛానల్లో ఎవరు ఎట్లా వాడుతున్నారు, వారి ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నాయి, వాటిని చాలా చూస్తుంటాను. అవి చూసి నేను కూడా అలా వాడినప్పుడు ఈ మిల్లీ బగ్స్ అని, ఎఫిడ్స్ అని అవన్నీ కూడా అది నీమ్ ఆయిల్ వాడడము, తర్వాత ఎగ్ ఎమల్షన్ వాడడము, వాటి ద్వారా కంట్రోల్ అవుతుంది కంపల్సరీ. వారానికి ఒకసారి వేస్తే మనము ఇంట్రెస్ట్గా చేస్తే బయట కొనకుండా కూడా పండ్లు కానీ కూరగాయలు కానీ మనం టెర్రస్ మీదనే అన్నీ మనకు వస్తాయండి కంపల్సరీ. కానీ ప్రొద్దున సాయంత్రం కంపల్సరీ స్పెండ్ చేయాలి. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతేనే చేయగలుగుతారు. ఓపిక ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ మనం చేయగలుగుతాం. బయట కొనకుండా కూడా మనము ఈ టెర్రస్ మీదనే మనం పండించుకోవచ్చు.
ఎందుకంటే భూమిలో నాటిన వాటికంటే నా ఎక్స్పీరియన్స్ తోటి ఈ చిన్న కుండీలో అయినా కూడా చాలా ఫ్రూట్స్ వస్తాయండి. తర్వాత మంచి ఫలం వస్తుంది. కింద అయితే మనం ఏది ఫెర్టిలైజర్ వేసినా భూమిలో అంతా కలిసిపోతుంది. కానీ చిన్న కుండీలో అందులోనే ఉంటుంది కాబట్టి చక్కగా వాటికి అందుతుంది మనం వేసిందంతా. కనుక చాలా రిజల్ట్ చూశాను. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ వంకాయలు నా దగ్గర చాలా వెరైటీసే ఉన్నాయి. ఆకుకూరలు, తర్వాత వంకాయల్లో వెరైటీస్, బెండకాయలు, తర్వాత బీరకాయలు వచ్చాయి. ఒక చెట్టుకైతే బీరకాయలు కంటిన్యూగా చాలాసార్లు కోసాను. ఒక చెట్టుకు ఒకసారి పెడితే 2-3 కాయలు రాగానే పోయేవి. కానీ ఒకసారి అయితే 4-5 సార్లు హార్వెస్ట్ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం బీరకాయలు వచ్చినప్పుడు అబ్బా నేను ఎంత జయించాను అనుకునేదాన్ని. తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినప్పుడు చాలా హ్యాపీ అయింది. డ్రాగన్ ఫ్రూట్ బయట కొనేది కొంచెము చప్పగా పుల్లగా ఉంటుంది. కానీ మన టెర్రస్ మీద పండిన డ్రాగన్ ఫ్రూట్ ఎంత తియ్యగా చాలా బాగుండేది. వెజిటేబుల్స్ కూడా మనం బయట కొని తెచ్చుకునేవి తొందరగా ఉడకవు. తర్వాత చాలాసేపు వరకు మనం ఫ్రై చేయాల్సి వస్తుంది. కానీ మన టెర్రస్ మీద పండినవి తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి, తొందరగా ఉడికిపోతాయి. కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. మనకేంటి ఇందులో నమ్మకము, మనం మన కళ్ళతో మనం చూస్తున్నాం, మన చేతులతో మనం పెంచాం కాబట్టి దాంట్లో ఎలాంటి పెస్టిసైడ్ లేదు, ఎలాంటి కెమికల్ లేదు. కనుక మనము సంతోషంగా హ్యాపీగా మనం వండుకొని తినొచ్చు.
పూల మొక్కల కోసం ప్రత్యేకంగా మేడ మీద ఓ భాగాన్ని కేటాయించారు చంద్రకళ. ఓ చిన్నపాటి పూల వనాన్ని నిర్మించారు. ఇక్కడ ఎన్నో రకాల పూల అందాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. జెర్బెరా, జెరూనియం, కలాంచో, ఆర్కిడ్స్, చామంతులు, గులాబీలు ఇలా ఎన్నో రకాల పూల మొక్కలు కనిపిస్తాయి. టెర్రస్ గార్డెన్లో పూల పెంపకం అవసరమని చెబుతున్నారు ఈ మిద్దె సాగుదారు. కొబ్బరి చిప్పల్లో, పగిలిన ప్లాస్టిక్ బాటిల్స్లో, చిన్న చిన్న కుండీల్లో, వాడేసిన నూనె క్యాన్లలోనూ ఏదో ఒక పూల మొక్కను పెంచేస్తున్నారు. వాటికి జీవాన్ని తీసుకొస్తున్నారు.
ఇదంతా పూల సెక్షన్ అండి. ప్రతి వెరైటీ ఫ్లవర్స్ మన దగ్గర ఉంటే చూసుకుంటే చాలా సంతోషంగా గార్డెన్కి ఒక అందాన్ని ఇస్తుంది. కనుక నేను చాలా వెరైటీస్ ఇవి జర్బరా, ఇది జర్బరా, ఇది జెరోనియము. వీటికి కొంచెము చూసుకొని వాటర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, చూసుకొని వాటర్ వేయాలి. డ్రిప్ కూడా ఈ మధ్య మేము ఏర్పాటు చేసుకున్నాము. దేనికి ఎంత అవసరమో మనం సెట్ చేసుకోవచ్చు. నేను కూడా ఇది డ్రిప్ పెట్టడము మా ఇంట్లోనే మా పని వాళ్ళు మేము కలిసి పెడుతున్నామండి. యూట్యూబ్లో చూస్తే అది తెలిసిపోద్ది ఎలా పెట్టుకోవాలనేది. అట్లా ఏ చెట్టుకి ఎంత నీరు అవసరమో దాన్ని సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. టైం సేవ్ అవుతుంది. అంటే నీళ్లు పోయలేము అని అనుకున్న వాళ్ళు ఇది చేసుకోవచ్చండి. ఇదొకటి. ఇవన్నీ ఇది జర్బరా, ఇది జెరోనియం అండి. ఇవన్నీ కలాంచో, ఇవి చామంతిలు ఇప్పుడు సీజన్ ఇవి. ఇవన్నీ కలాంచో. ఇప్పుడంతా సీజన్, ఇవి చాలా మంచిగా పూస్తాయి. ఇవన్నీ కూడా కలాంచో అండి. తర్వాత ఇవి చామంతిలు, ఇవేమో ఆర్కిడ్స్ అండి. ఈ పైన ఉన్నాయన్నీ హ్యాంగింగ్స్. ఇది ట్యాంగిల్ హార్ట్, టర్టిల్ వైన్. తర్వాత ఇలా ఇక్కడంతా పూల సెక్షన్ అండి.
మరి చంద్రకళ గారి మేడ మీద కొలువుదీరిన మొక్కల అందాలను ఆమె మాటల్లోనే వింటూ చూసేద్దాం పదండి.
ఇక్కడ స్టీవియా అండి. షుగర్ వాళ్ళకి మనము సబ్స్టిట్యూట్గా వాడవచ్చు ఇది. షుగర్ లేని వాళ్ళ, షుగర్ ఉన్న వాళ్ళకి ఇది చాలా స్వీట్గా ఉంటుంది స్టీవియా చెట్టు ఇది. తర్వాత ఇది పసుపు మొక్క అండి. ఇది పసుపు ఫ్లవర్. నేను ఎప్పుడు చూడలేదు పసుపు మొక్కల్ని కానీ పసుపు ఫ్లవర్ కానీ, కానీ మన మిద్దె మీద పెట్టుకున్న తర్వాత అన్నీ తెలిసి వస్తున్నాయి. ఇక్కడ ఈ సెక్షన్ అంతా అండి లీఫీ వెజిటేబుల్, టమాటాస్, బెండకాయలు. ఇది వెజ్ సెక్షన్ అండి ఇదంతా. ఇది చుక్కకూర అండి. తర్వాత ఇది పసుపు మొక్కలు చాలా వేసుకున్నాను. తర్వాత నేను రెండే రెండు మొక్కలు కొన్నాను లాస్ట్ ఇయర్, స్ట్రాబెర్రీ ప్లాంట్స్. ఇప్పుడు చాలా అయినాయి అసలు. ఇంకా చేస్తుంటే రన్నర్స్ వస్తుంటాయి. రన్నర్స్ ఇలా ఇట్లా పెట్టేస్తే ఇంకొక మొక్క అవుతుంది, మళ్ళీ మనం కొనాల్సిన పని లేదు. ఇప్పుడు స్ట్రాబెర్రీ సీజన్ వస్తున్నాయండి. మన ఇంట్లోనే స్ట్రాబెర్రీస్ మన కళ్ళ ముందు పండించుకొని మన పిల్లలకి పెడితే ఎంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇలా టమాటాస్ అని, వంకాయలు, తర్వాత పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చికి కంపల్సరీ నీమ్ ఆయిల్ 1 వీక్ ఒకసారి వాడాలండి. అయితే అప్పుడు వాడినప్పుడు మంచిగా ముడత లేకుండా చక్కగా పూత పూస్తుంది. తర్వాత ఎగ్ ఎమల్షన్ వాడితే పూత కాత అవుతుంది. ఇది రెడ్ బెండ్ అండి. ఒక 2-3 రోజులు చూడకపోతే ఇట్లా ముదిరిపోతాయి. అయితే మనకి వీటిని సీడ్స్ వేసుకోవచ్చు మళ్ళీ వాడుకోవడానికి. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ అండి. ఆ పల్పుతోటి మనం జ్యూస్ చేసుకొని రిచ్ సి విటమిన్ ఉన్న ఫ్రూట్ అది. ఇటంతా కూడా ఫ్రూట్ సెక్షన్ మీరు చూడొచ్చు. అందులో చిన్న బకెట్లో పెట్టాను, పెరుగు బకెట్లో. చిన్న చెట్టే అయినా కూడా చాలా కాయలు ఉన్నాయి చూడొచ్చు. ఇది మల్బరీ, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మల్బరీ ఫ్రూట్స్ కూడా మన ఇంట్లోనే చక్కగా పండించుకోవచ్చు. ఇది రెడ్ అయిన తర్వాత బ్లాక్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా మనం ఇంట్లోనే స్ట్రాబెర్రీస్ పండించుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, సీతాఫల్ కూడా ఉంది ఇక్కడ. ఈ చిన్న కుండే మన పెయింట్ బకెట్ వేస్ట్ కాకుండా మా కన్స్ట్రక్షన్ అయినప్పుడు అది వేస్ట్ కాకుండా అందులో పెట్టాము. ఒక ఫ్రూట్ వచ్చింది చక్కగా, మనం ఇంట్లోనే పండించుకొని మనం కూడా తినొచ్చు. ఈ సీతాఫల్. తర్వాత ఇది స్వీట్ లైమ్ అండి. దీనికి చాలా కాయలు ఉండే, మేము కోసేసాము. ఇది తొక్కతోటే తినొచ్చు, స్వీట్గా ఉంటుంది. గ్రేప్ ప్లాంట్ అండి. మన ఇంట్లో మన వెదర్కి చాలా మంచిగా వస్తుంది గ్రేప్ చెట్టు. మన దగ్గర వస్తుందో రాదో అనుకుంటాము, కానీ చాలా ఈ వెదర్కి మంచిగా వస్తుంది గ్రేప్. ఇంకా భూమిలో పెడితే పైకి తెచ్చుకుంటే చాలా ఫ్రూట్స్ వస్తాయి, బయట కొన అవసరం లేకుండా వస్తాయి. అలాగే ఈ జామ చెట్లు, తర్వాత పప్పాయ అవే అందులో పడి మొలిసినాయి. తర్వాత అది చూస్తే అంజీర్ ప్లాంట్, లెమన్ అండి. లెమన్ ఇప్పుడు ప్రస్తుతానికి లేవు కాయలు. ఇది కూడా స్ట్రాబెర్రీ, క్యాబేజీ. క్యాబేజీకి బయట చూస్తే చాలా పెస్టిసైడ్ వాడతారండి. వీటికి ఉన్నంత పురుగు ఈ మిరప మొక్కలకి, తర్వాత కాలీఫ్లవర్కి, క్యాబేజీకి ఉన్నంత పెస్ట్ వేరే చాలా వాటికి ఉండదని అంటారు. చాలా కెమికల్స్ వేస్తారు కనుక మన ఇంట్లోనే పండించుకోవచ్చు క్యాబేజీ.
సీతాఫలం, డ్రాగన్ ఫ్రూట్, బత్తాయి, స్వీట్ లైమ్, అంజీర్ ఇలా వివిధ రకాల పండ్లతో పాటు వాక్కాయ, మల్టీవిటమిన్, తిప్పతీగ వంటి ఔషధ మొక్కలకు నిలయం ఈ మిద్దె తోట. మరి వీటిని పెంచడంలో ఈ మిద్దె సాగుదారు ఎలాంటి మెలకువలు పాటిస్తున్నారో తెలుసుకుందాం.
చింత, చీమ చింత. తర్వాత చూడొచ్చు జామకాయ. జామ చెట్లు గ్రాఫ్టింగ్తో తెచ్చుకునే ఒక 3-4 పెట్టుకుంటే ఎప్పుడు మనకి ఖాతా అయిపోయేసరికి మళ్ళీ ఖాతా వస్తుందండి. తర్వాత ఇది లిచీ చెట్టు. తర్వాత ఇది మిరియాల క్రీపర్ అండి. మిరియాల మనం మిరియాలు కూడా పండించుకోవచ్చు. ఇది ఇలాచి చెట్టు. ఇది కొంచెం షేడ్ ఉండాలి కాబట్టి నేను వీటిని కొంచెం షేడ్లో చెట్ల నీడలో పెట్టాను. ఇది అంజీర్ అండి. అంజీర్ కూడా అంటే నేను మొన్ననే 1 ఇయర్ నుండే ఇవంతా నా గార్డెన్ అంతా పైన టెర్రస్ 1 ఇయర్ నుండి అండి. అంతకుముందు మొక్కలు కొన్నే ఉన్నాయి కనుక లాక్డౌన్లో మేము తెచ్చాను కనుక చిన్నగా ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ అండి. పోయిన మొన్న వర్షాకాలము ఫస్ట్ టైము 3 పండ్లు వచ్చాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా స్వీట్గా బాగున్నాయి చాలా. తర్వాత డ్రమ్ములోనేమో లైమ్ ఉంది. తర్వాత మునగ చెట్టు కూడా పెట్టుకోవచ్చు మన డ్రమ్ములో. కాయలు వచ్చాయి, మునగకాయలు కూడా. ఇదేమో తిప్పతీగ అండి. ఈ మధ్య నాకు కూడా తిప్పతీగ అంటే ఏంటో తెలియదు. అయితే మనం మొన్న కరోనా వచ్చినప్పటి నుండి తిప్పతీగ యొక్క వాల్యూస్ ఏంటో మనం తెలుసుకున్నాం కదా. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని, రోజు 2 ఆకులు తింటే దీని ఇమ్యూనిటీ పవర్ మనకు పెరుగుతుందని అంటే నేను కూడా తెప్పించి పెట్టాను. ఇది ఒక సీతాఫల్, రామ సీతాఫల్. ఇది పప్పాయ. అంటే టెర్రస్ మీద మనము ఇష్టం ఉండి కష్టం అనకుండా ఏదైనా చేసుకోవచ్చు అండి, ఏదైనా పండించుకోవచ్చు. మన ఆరోగ్యానికి ఆరోగ్యము, తర్వాత ప్రశాంతత. మనం చెట్ల దగ్గర స్పెండ్ చేసినప్పుడు మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎవ్రీథింగ్ ఏదైనా పండించుకోవచ్చు. ఏది మనము ఇంత మట్టేసి ఎరువేసి ఆ మొక్కను పెడితే హ్యాపీగా వస్తుంది.
చూశారుగా చంద్రకళ గారి మిద్దె తోట అందాలు. మరి ఓపిక ఉండి మొక్కలంటే ఇష్టమున్న వారు తప్పనిసరిగా మిద్దె సాగుకు శ్రీకారం చుట్టాలని చంద్రకళ గారు సూచిస్తున్నారు. మరి ఆ దిశగా అందరూ ఆలోచిస్తారని ఆశిద్దాం.